డియర్ స్టూడెంట్స్, ఇది మన తెలుగు లెక్చరర్ గారు. ఈ కాకి వాళ్ళ ఆవిడ. ఈ చేతిలో ఉన్న దోసకాయే మన బ్రెయిన్. ఈ కాకి ఆయన బ్రెయిన్ తింటే ఆయన మన బ్రెయిన్ తింటాడు.
నిత్య నిగూఢ గుప్తమగు విత్తము రూపము పురుషాళికి. అరే, ఈ తోకేయకపోతే దీనికి మనకి తేడా తెలీదు. ఇప్పుడు చాలా సంతోషంగా ఉందయ్యా, నా తెలుగు పాఠం వినేందుకు కాలేజీలోకి గాడిదలు కుక్కలు కూడా చేరినందుకు.
మాస్టారు, సిల్క్ స్మితకి సిల్క్ అనే పేరు ఎలా వచ్చిందండి?
ఏమ్మా? క్రితం జన్మలో ఆ సాధ్వి పట్టుపురుగమ్మ. నీ పేరేమిటి తల్లి?
విజయశాంతి. నా పేరు డిస్కో శాంతి. నా పేరు నిశాంతి.
చాలా శాంతిగా ఉంది తల్లి. మీ పేర్లేమిటి బాబు?
శోభన్ బాబు, మోహన్ బాబు,
గిరిబాబు, నాగూర్ బాబు, శరత్ బాబు, ఆనంద్ బాబు,
రాజుబాబు, రంగబాబు. ఇటు నత్తినాగన మళ్ళా.
నన్ను నచ్చినాగన్న అంటావులా? నెయ్యి అని చెప్పి ఆముదం అమ్ముకునే చవట నన్ను నచ్చినాగన్న అంటావులా? ఏమిటయ్యా గొడవ? అది కాదు గురుగారు, బయట క్యాంటీన్లో నచ్చినాగన్న అంటే పర్లేదు, క్లాసులో కలర్ ముందు నచ్చినాగన్న అంటే అదే జిలేబీలో ఏగలా అంటాడా? చెంచగిరాగా చూసుకున్నా. అయినా గురువు గారు నోటికి నచ్చి కానీ ప్రేమకి నచ్చండి సార్. ఏ ప్రేమకి? వద్దు తల్లి, ప్రకృతి వికృతుల గురించి చెప్పండి.
ప్రేమ ప్రకృతి, లేచిపోవడం వికృతి. చిరంజీవి ప్రకృతి, రావు గోపాలరావు వికృతి.
నా పిండాకూడు ప్రకృతి, నా శ్రాద్ధం వికృతి. ఛందస్సు చాలా అందంగా ఉంటుందయ్యా, కనీసం అదైనా వినండి. నజ చంపకమాల
నాట్యమయూరి వైజయంతిమాల.
ఇదిగో మీకు లింగాల గురించి తెలియదు, చెబుతా వినండి.
మాస్టర్, నేను లింగాల మీద రీసెర్చ్ చేశాను సార్.
చెప్పు బాబు.
స్ఫటికలింగం, జలలింగం, వాయులింగం గుళ్లకు సంబంధించినవి. స్త్రీలింగం, పులింగం, నపుంసకలింగం మనుషులకు సంబంధించినవి. కానీ అందరికీ సంబంధించిన ఒకే ఒకటి ఉంది, అది నేను చెప్ప.
ఏమిట్రా వెధవా సర్కస్ లో వస్తాదులాగా తిప్పుళ్ళు, బయటికి పో.
Thank you sir.
Kalyan, ఎక్కడికి వెళ్తున్నావు?
Latha, మాస్టర్ గారు వెళ్ళమనే చెప్పాను, కానీ ఎక్కడికి వెళ్ళాలో చెప్పలేదే.
మాస్టరు, చెయ్యి ఎంత రఫ్గా ఉందో చూసారా? రఫ్ ఆడిచ్చేస్తాను, బాక్సులు బద్దలైపోతాయి. వెళ్ళొస్తాను మాస్టరు.
రేయ్, బాబ్జీ వచ్చే లోపు వాళ్ళని బయటికి పిలిపించాలరా.
ఇప్పుడు అద్భుతమైన కవిత్వం ఒకటి చెప్పబోతున్నా.
కవిత్వం గట్ల మాకెందుకు సారు? మా 10th class లో తెలుగు పంతులు పూరా డబుల్ మీనింగ్లు మాట్లాడేటోడు. అర్జునుడు భజన చేస్తే ద్రౌపదికి వచ్చింది పూనకం.
ఏంటి?
చాలా సరదా మనిషి, ఏ పాఠం చెప్పిన డబుల్ మీనింగ్లే, నవ్వలేక చచ్చేటోళ్ళం. గట్ల మీరు కూడా ఏమైనా చెప్పరా సార్?
బూతులు పాఠాలుగా చెప్పనా? మీకన్నా కిందటి సంవత్సరం విద్యార్థులే నయం. టెక్స్ట్ పుస్తకాల్లో సెక్స్ పుస్తకాలు పెట్టుకుని వాళ్ళు ఏడిపేదో వాళ్ళు ఏడిచేవాళ్ళు. మీరు నన్నే చెప్పమంటున్నారు.
ఏమంటే మెక్డోవెల్ గారు? మ్యాక్డోవెల్ కాదయా, మ్యాథమెటిక్స్. రండి సార్ రండి.
What can I do for you?
ఇదిగో ఈ లెటర్ తీసుకెళ్ళి ఫస్ట్ ఇయర్ స్టూడెంట్స్కి ఇవ్వండి.
ఇంకా నయం ఏ అమ్మాయికో లవ్ లెటర్ ఇవ్వమని లేదు. భ్రష్టాచారి.
నా పేరు భట్టాచార్య.
Important notice.
రాష్ట్రుడు విద్యార్థి నాయకుడు బాబ్జీ. విద్యార్థి నాయకుడు బాబ్జీ తెలియజేయనిదేమనగా ఫస్ట్ ఇయర్ విద్యార్థులందరూ మగవారు మాత్రమే కాన్ఫరెన్స్ హాల్కి రావలెను. వెళ్ళండి.
కాళ్ళు సరిగ్గా పెట్టు. Very good.
అయ్యా నమస్కారం అండి ప్రిన్సిపాల్ గారు. మీరు మా అందరికీ ఎమర్జెన్సీగా సెలవు శాంక్షన్ చేయాలి సార్.
ఏమిటయ్యా, ఏమైంది?
నాకు ఏమిటో ఉన్నట్టుండి ప్రాణభయం పట్టుకుంది. ఈయనకేం తోచడం లేదు. ఆ వరలక్ష్మి గారికి వాంతులు, భారతి గారి భర్త పని మనిషి కనిపించడం లేదు. ఆవిడ వెళ్ళి వెతుక్కోవాలి. ఇలా చెప్పుకోవాలంటే చెప్పుకోలేని కారణాలు ఎన్నో ఉన్నాయి.
మీకు తెలియనిదేముంది, ఇంతవరకు ఈ కాలేజీలో ఆ బాబ్జీ గడి రౌడీసమే ఉండేది. ఇప్పుడు ఆ అర్జున్ కూడా తోడయ్యాడు. ఇంకో 2 నిమిషాల్లో ఆ రెండు గ్రూపులు కలిసి కొట్టుకు చావబోతున్నారు.
చెక్కు మీద సంతకం పెట్టండి సార్.
ఒక పాటగాడు ఉత్తరం రాశాడు సార్.
ఏమనే?
మీ ఓనర్ గారు బట్టలు అలా వేసుకుంటారేంటి, ఆయన గజ్జి తామరలని మొదలగు వ్యాధులు ఏమైనా ఉన్నాయా అని.
ఈ తలపాగా మా అమ్మ చీర, ఆమె జ్ఞాపకార్థం నెత్తి మీద పెట్టుకున్నాను. ఈ సొక్క మా అయ్య అప్పట్లో వాడిన లేటెస్ట్ ఫ్యాషను ఆయన జ్ఞాపకార్థం కంటిన్యూ చేస్తున్నాను. ఈ గోసి మా తాత ఏసీ ఎఫెక్ట్ కోసం పెట్టుకున్నది, అదే ఎఫెక్ట్ కోసం నేను కంటిన్యూ చేస్తున్నాను. ఈ బూట్లో మా అయ్య ఉంచుకున్న ఇంగ్లీషు దొరసాని జ్ఞాపకార్థం కంటిన్యూ చేస్తున్నాను. మాది మువ్వల వంశం. నేను నడ్డిపితే ఈ మువ్వలు నా రెండు కాళ్ళకు తగలగాల, ఒంటి కాళ్ళకు తగిలితే అపశకునం. ఆ రోజు నేనే పని తలపెట్టను. రాసుకో.
ఏమి రాసుకోవడమో ఏమో. ఇదిగో ఏకాంబరం, ఇంతకన్నా ముందు మనం చేసుకున్న పనే బాగుందేమో.
బాయిలో పూడికలు ఎత్తా,
నూతన మట్టి తీస్తామండి, మట్టి తీస్తాం.
వరలిరిగి పడి ఊటగడ్డొచ్చిన
పూడికలు తీస్తామండి, పూడికలు తీస్తాం.
వరలు వంకర తెస్తా, చెమ్ములు పడ్డా చెంచాలు పడ్డా పూడికలు తెస్తామంటే పూడికలు తెస్తాం.
అంచున ఆసులు తీస్తాం. ఉంగరాలు పడ్డా, ఉంగరాలు పడ్డా పూడికలు తీస్తాం.
నూతి లోతును బట్టి మేము అడుగుతాం.
దిగాక తీతలు బట్టి మీరే బండి.
అమ్మా ఆకలేస్తుంది, రాత్రితో ముద్దుంటాయండి తల్లి. అమ్మా ఆ విశ్వాసంతో అప్పటి నుంచి నిన్ను నా దగ్గర ఉంచుకున్నాను కదా. ఈ శైలిని చెప్తే చెప్తావు కానీ ఈ ప్రెస్ కోసం ప్రెస్ నన్ను చంపిన విషయం మాత్రం చెప్పకురోయ్.
అబ్బెబ్బెబ్బెబ్బే, ప్రెస్ ఓనర్ పెళ్ళా నుంచుకున్నామన్న విషయం కూడా చెప్పాం.
పొలిటికల్ వాళ్ళతో పెద్ద పరిషాదుగా ఉంది. ఈ రోజు మంచిగా లేదు, రేపు బాగుంది. ఆదివారం దశమి, మధ్యాహ్నం 3 గంటల తర్వాత ధనుర్లగ్నం. అప్పుడు పెట్టుకున్న అగ్రిమెంట్ వృషభ లగ్నంలో పేమెంట్ తీసుకుంటాను.
నమస్కారం, వస్తామండి.
పోయి రండ్రి.
సినిమా యాక్టర్లందరూ రాజకీయాల్లో పోతుండ్రు, మనం సినిమాలో పోతే కోట్ల రూపాయలు సంపాదించవచ్చు. మనం కూడా పోతే పోలే.
అన్నో,
అరే నువ్వేనున్నారా?
బాణీలను చూసి కింద పాక్కుంటొచ్చానన్నా. అన్నా, ఈ రాజకీయాలలో నమ్మొద్దు. వీళ్ళు నూతికి తెలియకుండా నూతిలో నీళ్ళు అమ్మేసే రకం, గోసికి తెలియకుండా మువ్వను అమ్మేసే రకం.
క్యా బాత్ బోల్తా హై రే తూ, నువ్వే పంపించి తమాషా చేస్తున్నావు.
నిన్ను వాళ్ళని కలిపితే నన్ను ఢిల్లీ మిలిటరీ పంపిస్తానన్నారన్నా.
సర్లే, నిన్నెందుకు పిలిచినానంటే నా బర్త్డే వస్తుంది కదా, నీ ఫ్రంట్ పేజీలో నా గురించి మస్తుగా రాయి. ఆ డాక్టరు, ఆ పద్మశ్రీ, పద్మభూషణ ఇవన్నీ నా పేరుకు ముందు పెట్టు. ఆ గంధర్వ, బంధువు, రాముడు, భోజుడు, కర్ణుడు ఇవన్నీ నా పేరుకి వెనక పెట్టు, మధ్యలో నన్ను పెట్టు.
అన్నా, నీ సుత్తి ఏం పెట్టాలో నేను చూసుకుంటానులే.
ఏమైనా తేడాలు వస్తే నీ మువ్వా పగల కొడతా.
గలగల్లాడిపిస్తా.
శంకరా.
ఏమీ లేని వాళ్ళే వెర్రిరాతలు రాసుకుంటుంటే ఏమీ లేదు, కానీ ఈయన గురించి ఈ మాత్రం రాస్తే తప్పేం లేదు.
అఫ్కోర్స్ వ్యక్తిని నమ్మాలి, కానీ వ్యక్తి మీద ఆధారపడకూడదు. మన ప్రయత్నం మనం చేయాలి.
ఒలు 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 ఒప్పులు కపాలియా నీకు నాలుగు కల్లా?
అవును,
అందుకే అంత అందంగా ఉన్నావు. ఓ కొత్త పరి, గణత్వంతో మాట్లాడకు, అందమంతా కనపడకుండా కథమైతుంది. పో పో.
అమ్మో
ఒలే చోట, నీకెన్నిసార్లు చెప్పాను రా, ఎక్కడైనా నత్తను కానీ బ్యూటీ ముందు నత్తనొద్దని.
వచ్చే జన్మంతో ఉంటే నువ్వు నైజాంలో నత్తోలుగా పడతావులా.
రంగబాబు ఇలా రావయ్యా.
చెంతకలాలా చూసుకున్నా, సినిమా చెంతకలాలా చూసుకుందా.
పోరా పో.
అది కాదు గురువు గారు, ఇప్పటికే 40 నవ్వులు చలగొట్టాడు. మాట్లాడితే నత్తి నాగన్న అంటాడు. రే, నేను నత్తి నాగన్న అయితే నువ్వు నత్తి లేని నాగన్నోలా? ఓయ్ పిచ్చివాడా, నత్తి మహాదృష్టమయ్యా. సట్టి ముక్కువారు, బట్టతలల వారు, ఎత్తు పళ్ళవారు, నత్తివారు, బ్రతుకులోన ఎప్పుడు భాగ్యశాలులౌను, గురుని కాదటన్న గుండుసున్నా.
ఆయన ఎవరన్నారు గురువుగారు?
మా గురువు గారు. ఆయన చెప్పుచ్చుకుని నాగన్న కొట్టాలి.
నీ దండం పెడతాను.
ఏంట్రా ఇది? ఏంటి చదువు?
కళ్ళు లేని కన్నంలో నిలబెట్టమంటే అట్టగా నాకు ఇని చెప్తా కానీ చదువు రాదు.
తప్పుడు రాతలు రాయడం మాత్రం వచ్చా? గాంధీ జయంతి రోజున 200 మంది కల్తీ సారా తాగి చచ్చిపోతే వాళ్ల గురించి రాయకుండా కల్తీ సారా తయారు చేసే ముక్కా గురించి దేవుడని రాస్తావని పేపర్లో చెప్పరా? ఆ వెధవను పట్టుకుని వాడు గొప్పవాడు, సంఘ సంస్కర్త, కార్మిక బంధు, గెడ బొంగు అని రాసినందుకు నీ పేపర్ని కాదురా నిన్ను తగలబెట్టేయాలి.
రాజకీయ నాయకులు వాళ్ళ గుమ్మం ముందు కుక్కల్లో పడి ఉంటున్నారు. పోలీసులు కూడా వాళ్ళని అడగంది ఏ పని చేయట్లేదు. ఏదో నాలుగు డబ్బుల కోసం 2 ముక్కల్ని 3 ముక్కల కింద అచ్చు చేసుకునేటోళ్ళం. మమ్మల్ని పట్టుకుంటూ వెంటే బాబు. ఇదిగో నీ ఫోటో కూడా ఒకటి ఉంటే భగత్ సింగ్ మళ్ళీ పుట్టాడని నా పేపర్లో ఫ్రీగా వచ్చేయకపోతే నీ చెప్పెత్తుకొట్టు.
నేను చెప్పింది విను. ఆ ముక్కా ఎంత వెధవో వాడి చుట్టూ ఉండే కుళ్ళు రాజకీయం గురించి నీ పేపర్లో రాయి. అంతేకాని రౌడీని రాముడని, గూండాని బుద్ధుడని, ముక్కాని మహాత్ముడని ఇంకొక్కసారి నీ పేపర్లో చూశానో నీకు నీ ప్రెస్కి అదే ఆఖరి పత్రిక అవుతుంది.
అమ్మో, ముఖం మీదంటే మూతి పనులు రాలనయే మువ్వా, సిగ్గుబాయనే సిరిసిరి మువ్వా, పరువు బాయనే పంచవన్నెల మువ్వా, మువ్వో నా ముక్కన్నా.
లక్ష్వారం పూట సావు రాగం లెక్క ఏడుస్తావేందిరా?
నేను మళ్ళీ నూతిలో మట్టి తీసుకున్న రోజులు వచ్చేసాయి. కోడిగెళ్ళేస్తాంపు.
ఆ విజయగాడు ప్రెస్కొచ్చి గడబడి చేసిండనగా ఏడుపు.
ఇదంతా నీకు తెలిసే జరిగిందంటే ఇంకా నాకు సెక్యూరిటీ ఉంది. ఇదిగో మన వ్యాపారంలో నా వాటా తెగ్గొట్టేసాయి, నీ వాటా కింద ఆ ప్రెస్ నుంచి చేసుకో, నా సేవ సంక్రాంతి చేసుకుని నేను వెళ్ళిపోతా.
చూప్ బేవకూఫ్, వాడు అర్జున్ గాడు అన్న, వానితో పెట్టుకుంటే వీనితో పరిశాన్ అవుతుంది. ముందు ముందు మనకు అర్జున్తో పని ఉంది. నువ్వు పని చేయి, వాడు పాడు చేయగా మిగిలిన ప్రెస్ నువ్వు గాల్చేయి, నీకు మొత్తం ఇన్సూరెన్స్ ఇప్పిస్తలే.
వీరు పత్రికాధిపతి ఏకాంబరం గారు పంచమవేదాలు చదివినారు. వీరు ముక్కా గారు ఆల్రెడీ మన సారాపాటలు పాడి ఉన్నారు. వీళ్ళంతా మేధావులు, భాషా సేవకులు, పత్రికా సేవకులు, ప్రజా సేవకులు, మహాత్ములకు మారు రూపాలు, ఈ రాష్ట్రానికి మూల స్తంభాలు.
ఏయ్, మనకు మనం కొట్టుకోవడం ఏందిరా, నువ్వు చెప్పు.
నాకు తెలవంది చెప్తున్నా, ఈ మెడికల్ కాలేజీలను వీళ్ళకిస్తే అభివృద్ధి చెందడంలో సందేహమేలే.
మీలాంటి మేధావుల్ని ఈరోజు కలుసుకున్నందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. మీకు మెడికల్ కాలేజీలను అప్పచెప్తే ఏ విధమైన మార్పులు తీసుకొస్తారో తెలుసుకోవచ్చా?
నమస్కారం అండి అమ్మా. నేను వర మీద వరెట్టినట్టు మెట్టు మీద మెట్టెక్కి పైకి వచ్చినట్టు. ఈ వైద్య ఇచ్చ నూతిలాంటి, ఈ స్టూడెంట్ కుర్రోళ్ళు దానికి వరల్లాంటి, అందులోని ఓటే వాళ్ళ తెలివండి. ఆ ఊటను తోడే శాదే మెడికల్ కాలేజ్ అండి, శాద గట్టిన తాడే ఫీజండి. నేను ఎయ్యి నూతుల్లో పుడుకు తీసుకొని కనుక ఆ శాద నాకు ఇయ్యటమే న్యాయం అండి. ఈ మెడికల్ కాలేజీ మొత్తం నాకు ఇచ్చేశారు అనుకోండి, ఎవరికి ఏది పంతాలో నేను చూసుకుంటాను, లేకపోతే నేనే ఉంచుకుంటాను. వరల మీద ఒకటి మాట్లాడుతున్నాను, ఇచ్చండి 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 ఇచ్చండి.
కూర్చో.
నిరాహార దీక్ష శిబిరానికి వెళ్ళి బాబు నువ్వు చెప్పిందే చేస్తాం అని నిమ్మకాయ రసం ఇస్తారు, దీక్ష విరమించారని పేపర్లు వేస్తారు. అసి ఏ రాజకీయ నాయకుల గురించి నా దగ్గర చెప్పొద్దు, గోసుకి మూవ కూడా గొడవ పెట్టేయగలరు. చూసావా మోమగలేదు.
సీఎం గారు చెప్పినట్టు ఆవిడ దగ్గరికి వెళ్ళి ఇది మాకు నచ్చలేదని చెబుదాం. స్టూడెంట్స్కి నచ్చంది చేయనని సీఎం చెప్పింది కదా, ఇక స్ట్రైక్ కొనసాగించడం దేనికి? నిన్నటి వరకు ఆవిడ ఏ నిర్ణయం తీసుకోలేదు కనుక స్ట్రైక్ చేశాం. ఆవిడ నిర్ణయం తీసుకున్నాక కూడా స్ట్రైక్ చేయడంలో అర్థం లేదు.
ఒక పోరాటం మొదలు పెట్టేది కేవలం ఒక రాజకీయ నాయకుడిచ్చే మీటింగ్ ఇవ్వడం కోసం కాదు. ఇందులో మన పార్టీ ఇజ్జత్తు, మన నాయకత్వం ఇజ్జత్తు ఆధారపడి ఉంది.
అర్జున్, ముక్కా గారు మంచి అనుభవం గల మనిషి. ఆయన ఏది చేసినా బాగా ఆలోచించి చేసే మనిషి. ఇప్పటి వరకు ఆయన చెప్పినట్టే నడిచాం, ఇక మీద కూడా ఆయన చెప్పినట్టు నడిస్తే పోలా?
ఓకే, ఒకసారి స్ట్రైక్ చేయమన్నారు, చేయించామా లేదా? ఇప్పుడు సీఎం కాంప్రమైజ్ పిలిచా కూడా స్ట్రైక్ చేయించడం, గొడవలు చేయించడం నాకు ఇష్టం లేదు. I don't like it. We have no right to spoil our students career as leaders.
అవు, నువ్వు చెప్పిందే కరెక్ట్. రేపే స్ట్రైక్ ముగిద్దాంలే. కూతేలకి నరకు కలర్ ఖతం చేస్తా. కానీ ముగించే ముందు గవర్నమెంట్ కు డోస్ ఇవ్వాలి, ఒక ఊపు ఊపాలి, పబ్లిక్ లో గవర్నమెంట్ తో ఒప్పియాలి. అందుకే రేపు మన స్టూడెంట్స్ అందరూ సెక్రటేరియట్ దగ్గరికి చేరుకోవాలి. లోనికి పోయేందుకు పెద్ద కలర్ ఇయ్యాలి, వాళ్ళు లోనికి వెళ్ళియ్యరు. అరే నీ ముఖం పగిలిద్ది. అప్పుడు ఈ స్ట్రైక్ ఆఫ్ చేయాలంటే సీఎం గారే మాతో డైరెక్ట్ గా మాట్లాడాలి. ఆమె రాతపూర్వకంగా మాకు రాసి హామీ ఇవ్వాలి.
అమ్మని చిలక ముక్కు సీమ నాకు, నా పేపర్ పెద్దది కదా, దీని పెన్ను గట్టిది కదా, ఏదో రాస్తుందిలే అనుకున్నాను. అమ్మో, ఇంత పెద్ద డిస్ట్రిబ్యూషన్ కంపెనీ దీనికుందని నేను అనుకోలేదు. దీని వెంటనే ఉద్యోగం నుంచి పీకేయకపోతే ఈ డిస్ట్రిబ్యూషన్ కంపెనీ నాదే అనుకుంటారు. ఎమ్మెల్యేలు, ఎంపీలు, బిజినెస్ మ్యాగ్నెట్లు అంతా నాకు ఫోన్లు చేసి బాక్సుల రేట్ ఎంత అని నన్ను అడుగుతారు. అమ్మా, నా పెసలో ఉద్యోగం మానేసి ఏ పంజాబ్లోనూ సొంత డిస్ట్రిబ్యూషన్ కంపెనీ పెట్టుకో, పక్కనున్న పాకిస్తాన్ హెల్ప్ చేస్తుంది. అన్నా, మువ్వ సాక్షిగా చెప్తున్నాను, తప్పు నీదన్నా నీది. పులిని నమ్ముకోవాలన్నా పులిని ఇట్టాటి గుంట నక్కలు నమ్ముకుంటే ఇదిగో ఇట్టాగే ఉంటది.
ఏ స్టడీగా మాట్లాడు, నీకెంత కావాలంటే అంత తాగు, అనవసర విషయాలు చదవబాక.
అంటే నేను నూతుల్లో తవ్వుకునేవాడిని కదా నువ్వు అనేది, నూతిలో మట్టి తీసుకునేవాడిని కదా నువ్వు అనేది. అంటే నేను ఎడిటర్ పెళ్ళాన్ని ఉంచుకొని ఎడిటర్ని చంపేసి నూతిలో పెట్టి పూర్తి చేసినానని, దాని చేత కూడా ఆస్తి రాయించుకొని దాన్ని కూడా నూతిలో పెట్టి పూర్తి చేసినానని, సమాజం పత్రికకి ఎడిటర్ అయ్యానని కదా నువ్వు అనేది. ఏ హోము, వాముగడ్డ వెనకాల వంకాయలు ఏరుకొని నువ్వు హోము ఏమన్నా నాకు తెలుసును. నా వెనకాల మువ్వని అడగరాని ముందు కథ చెప్పుద్ది. యాభదారి సినిమాలో ఆఖరి సినిమా చూస్తున్నట్టు.
రై మాయా బజార్ కాదు బే, ముక్కా బజార్ రా.
అన్నా, నువ్వు సీఎం అయిపోతావా?
ఏమిరా కలర్ మారుతాంది, అవ్వద్దా?
నేనైదాం అనుకున్నా.
నువ్వా? నువ్వు నువ్వే?
అవునన్నా, నలుగురు ఎమ్మెల్యేలకు అడ్వాన్స్ ఇచ్చిన అసెంబ్లీ వాళ్ళు కూడా చూసుకుని వద్దులే, ఈసారికి నువ్వు అవులే. ఇంకొకరు అడిగితే ఇవ్వకపోతు నువ్వు. మొక్కన్నే ముష్టోడిలాగా సీఎం పదవి అడుగుతుంటే ఇదపకపోతే నాకేం విశ్వాసం ఉంటది? నీటి కష్టం నుయ్యి అర్థం చేసుకోకపోతే గొయ్యి అర్థం చేసుకుంటుందా? నీకు అసమ్మతి రాకపోద్దా? నిన్నెవడైనా దించేయకపోతాడా? అప్పుడు నీ వారసుడిగా నేను ఎక్కకపోతానా? నీ మీద విశ్వాసంతో నేను కోరుకున్న సీఎం పదవిని నీకు ముట్టేస్తున్నాను. తీసుకో, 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 తీసుకో.